హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు శనివారం ఏకాదశి కాబట్టి, మాఘమాసంలో వచ్చిన ఏకాదశి కాబట్టి కొంచెం సేమియా అయితే చేసి దీపారాధన అయితే చేసుకున్నాను. అండ్ అనదర్ థింగ్ ఏంటి అంటే ఈరోజు విశేషం యాక్చువల్గా మనకు విజయవాడలో ఉన్న స్కూల్కి అయితే పెయింటింగ్స్ అన్నీ పోయినాయి అని చెప్పేసి కొంచెం ఒకసారి అయితే మొత్తం అంతా మంచిగా వేయించాను అని అయితే మీకు ఆ వీడియో కూడా నేను షేర్ చేసుకున్నాను. సో అంతగా అవన్నీ అయితే ఫినిష్ అయిపోయినాయి. సో టెంపుల్కి వెళ్ళి అయితే దండం పెట్టుకుందామని అయితే స్టార్ట్ అవుతున్నాను. దానికంటే ముందు మీకు ఆ బొమ్మలు అయితే చూపిస్తున్నాను నేను వేపించినవి. చిన్న అబ్బాయితో వేయించానని చెప్పాను కదా, 17-8 ఇయర్స్ అబ్బాయితో చాలా టాలెంటెడ్గా అయితే వేశాడనమాట, చాలా చక్కగా. సో అబ్బాయికి ఒక మంచి ఫ్యూచర్ ఉండాలని అయితే మనందరం ఎక్స్పెక్ట్ చేద్దాము. సో ఇవన్నీ కూడా ఈ రోజుకే ఎందుకు నేను ఫినిష్ చేశాను అంటే, నాకు ఇక్కడ మన ఊళ్ళో మన స్కూల్లో నియర్ బై సరౌండింగ్లో వీరమ్మ తల్లి తిరునాళ్ళనే బాగా జరుగుతాయి. ఆ రోజు అమ్మవారు వాళ్ళ పుట్టింటికైతే బయలుదేరుతారు. ఈ 15 రోజులు ఉత్సవాలా జరుగుతాయి. సో నాకు ఆ రోజు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఆ రోజుకైతే ఇవన్నీ అయిపోవాలి, ఆ రోజే నేను పాంప్లెట్స్ కూడా వేయించుకుని పాంప్లెట్స్ కూడా పంచాలి ఇంకొకసారి అని అయితే అనుకున్నాను. సో ఈ వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకున్నాను అండ్ పాంప్లెట్స్ కూడా ఇంకొకసారి వేయించి టెంపుల్కి అయితే వచ్చాను. Please watch it.